నమస్తే అండి. ఈ నెల ఏప్రిల్ ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు తేదీలలో తిరుపతిలో ఎస్వి యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి అంతర్జాతీయ ఆయుర్వేద కాన్ఫరెన్స్కు నాకు ఆహ్వానం పంపారు డాక్టర్ జె కామాక్షమ్మ గారు. వీరు ఆర్గనైజింగ్ డైరెక్టర్ మరియు సెక్రటరీ వీరు. అట్లే డాక్టర్ పసుపులేటి శ్రీనివాసరావు గారు కూడా. ఎందుకంటే దీంట్లో దాదాపు ఇరవై సంవత్సరాలుగా ఆయుర్వేదంలో సంప్రదాయ వైద్యము, ట్రెడిషనల్ సంబంధించినటువంటి ఈ మూలికలు, మన వంటింట్లో ఉన్నటువంటి దినుసుల ద్వారా మన యొక్క రుగ్మతలను ఏ విధంగా బాగు చేసుకోవచ్చు, చిన్న చిన్న వ్యా వ్యాధులు మొదలుకొని పెద్ద పెద్ద వ్యాధుల వరకు కూడా మన చుట్టూ ఉన్నటువంటి మన పరిసరాల్లో పెరుగుతున్నటువంటి మూలికలతో ఎలా చక్కగా వైద్యం చేసుకుంటూ మనమే ఆరోగ్యాన్ని పొందా పొందవచ్చు అనేటువంటి విషయంపై అవగాహన సదస్సులు గ్రామీణ ప్రాంతాల్లో చిన్న చిన్న శిబిరాలు లాంటివి ఏర్పాటు చేసేసి అనేకమైనటువంటి అవగాహన సదస్సులు, శిబిరాలు ఏర్పాటు చేస్తున్నాం. తద్వారా ప్రజల్లో అవేర్నెస్ తీసుకుని రావడానికి ప్రయత్నం చేస్తున్నాం. అందువల్ల ఈ యొక్క ట్రెడిషనల్ మెడిసిన్లో ప్రతి ఒక్కరు కూడా అనుసరిస్తూ సైడ్ ఎఫెక్ట్ లేనటువంటి పరిపూర్ణమైనటువంటి ఆ వై ఈ వైద్యం ద్వారా సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతూ చక్కగా ఆర్థికంగా నష్టపోకుండా ఆనందంగా జీవించగలిగినటువంటి ఒక మంచి ఇందు ఇందులో ఉందన్నమాట. అందుకోసం అని చెప్పేసి మేము ఈ గ్రూపులో ఏర్పాటు చేసుకొని దీని మీద పరిశోధన మరియు ప్రజలకు మంచి అవగాహన కల్పిస్తున్నాం. దానికి సంబంధించినటువంటి ఈ విషయాలను కూడా ఎస్వి యూనివర్సిటీ కానీ లేకుంటే ఆయుర్వేద వైద్యం సంబంధించినటువంటి సంస్థలకు పంపిస్తూ ఉంటాం. కాబట్టి తద్వారా ఈ ఈ సంవత్సరం మొట్టమొదట జరుగుతున్నటువంటి ఈ కాన్ఫరెన్స్కు నాకు ఆహ్వానం పంపారు. ఇందులో తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో అక్కడ వెళ్ళడం జరుగుతుంది. అందులో నాకు సంబంధించినటువంటి అంశం ప్రసా ఇచ్చేటువంటి అంశాన్ని గురించి అక్కడ ప్రజెంట్ చేయాల్సి ఉంటుందన్నమాట. తద్వారా అక్కడ వాళ్ళు చూసిన తర్వాత అందులో అవార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
చెప్పండి.
నా పేరు వైద్యశ్రీ పెరుగు భవాని శంకర్. ఆయుర్వేద వైద్యంలో డిప్లొమా, పీజీ డిప్లొమా చేశాను. తద్వారా మరియు లోకరాజు మునయ్య గారి గురు పరంపరలో, ఆ గురు శిష్య పరంపరలో అనుభవ వైద్యం, గురువుల ద్వారా అనుభవ వైద్యం కూడా నేర్చుకోవడం జరిగింది. ఇది దీనికి సంబంధించినటువంటి ఆయుర్వేద కాన్ఫరెన్స్, మొట్టమొదటి ఆయుర్వేద కాన్ఫరెన్స్, అంతర్జాతీయ ఆయుర్వేద కాన్ఫరెన్స్ తిరుపతిలో జరుగుతుంది కాబట్టి దానికి నన్ను ఆహ్వానించడం జరిగిందనమాట.
పత్రికా విలేకరులందరికీ నమస్కారము. ఇప్పుడు మన వైద్యశ్రీ పెరుగు భవానీ శంకర్ గారు మన యొక్క ప్రొద్దుటూరు నుంచి ఈ ఇంటర్నేషనల్ ఆయుర్వేద శిబిరానికి, మూడు రోజులు జరిగేటువంటి తిరుపతిలో జరిగే శిబిరానికి వారిని ప్రత్యేక ఆహ్వానితులుగా వారిని ఆహ్వానించినందుకు మనందరికీ సంతోషం. విశ్వ హిందూ పరిషత్ వారు వారికి అభినందనలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఆయుర్వేదం గురించి చెప్పాలంటే మనకు ఈ రోజుది కాదు ఈ ఆయుర్వేదం, మన యొక్క సంస్కృతి, మన పరంపరలో ఒక భాగం ఇది. పూర్వం రోజుల్లో చరకుడు, సుశ్రుతుడు అనేటువంటి గొప్ప ఆయుర్వేద వైద్యులు ఉండేవారు. ప్రతి చిన్న విషయానికి కూడా పెద్ద పెద్ద ఆపరేషన్స్ కూడా వాళ్ళు చేయగలిగేవాళ్ళు ఆయుర్వేదం ద్వారా. ఈ ఆయుర్వేదం వల్ల ప్రత్యేకత ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు అసలు. మనకు అది పని చేస్తే సంతోషం, పని చేయ పని చేయకపోతే దాని గురించి మర్చిపోవాలి. కానీ మనం ఇప్పుడు ఉండే వాడేటువంటి ఇంగ్లీష్ మెడిసిన్స్లో ఒకటి కనుక పని చేయకపోతే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ రావడము జరుగుతుంది. ఆయుర్వేదంలో అలా ఉండదు. ప్రతి చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ ఆయుర్వేదం వాడడం, ముఖ్యంగా మనకు దగ్గర చుట్టుపక్కల ఉపయోగపడేటువంటి మొక్కలని, ఉదాహరణకి తులసి మొక్క కానీ, నేల ఉసిరి కానీ, మన ఉసిరి చెట్టు కానీ, ఇలాంటి అనేక మొక్కల ద్వారా వాటిని ఆయుర్వేదం మనం నిత్య జీవితంలో వాడటం వల్ల వాళ్ళు మనకు రాబోయేటువంటి ఎటువంటి చిన్న చిన్న రోగాలు కూడా రాకుండా నయం చేస్తున్నాము. ముఖ్యంగా మన విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ పెరుగు భవానీ శంకర్ గారి యొక్క తోడ్పాటుతోటి ప్రతి వారం కూడా ఈ శ్రీకృష్ణ గీతాశ్రమంలో అందరికి కూడా ఆయుర్వేదం ఉచిత సలహా ఇచ్చేప్పుడు ఈ ఆయుర్వేదం ఎందుకు పనిచేస్తుంది ఈ మెడిసిన్ అని చెప్పి ఆ విధంగా షుగర్కి, తర్వాత బీపీకి, తర్వాత గ్యాస్ ట్రబుల్కి, ఇలా అనేక విషయాల్లో ఒక్కొక్క రోజు చెప్పి ఆ మందు ఉచితంగా ఇప్పిస్తున్నాం ప్రతిరోజు కూడా. అంటే ప్రతి వారానికి ఒకసారి జరుగుతుంది ఇది. అందరికి కూడా ఇది ఇదిగో ఈ మందు దీనికోసం ఉపయోగపడుతుందని చెప్పి అందరికి కూడా ఉచితంగా ఆ మందు ఇచ్చి దాని యొక్క ప్రతిఫలం ఎలా వాళ్ళు అనుభవించారో కూడా తెలుసుకోవడం జరుగుతుంది. తద్వారా అనేక మంది ప్రజలకు ఈ విధంగా ఆ ఆయుర్వేదం యొక్క విశేషత ఏంటి, ఆయుర్వేదం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు అనేటువంటి విషయాన్ని వాళ్ళు తెలుసుకోగలుగుతున్నారు. ఇటువంటి ప్రచారం మేము ఆయుర్వేదానికి తయారు చేసి మన యొక్క మనదైనటువంటి ఆ శాస్త్రీయ వైద్యాన్ని మళ్ళా తిరిగి తీసుకురావాలనే సంకల్పంతో మేమందరం కూడా పనిచేస్తాం. ఈ ఆయుర్వేదం ఉచిత వైద్యము ప్రతి ఆదివారం ఉదయం పూట ఎనిమిది గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు జరుగుతుంది. ఎవరైనా సరే ఎటువంటి వాళ్ళైనా సరే అక్కడికి వచ్చి ఆయుర్వేదం మందు తీసుకోవచ్చు వాళ్ళు. వారికి
ప్లేస్ ఎక్కడ? ప్లేస్ ఎక్కడ?
అదే శ్రీకృష్ణ గీతాశ్రమం.